హాయ్ అండి, ఇంట్లో కూరలు ఏమి లేనప్పుడు ఇలాగా ఈ కర్రీ కనుక చేసుకుంటే చికెన్ కర్రీ కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 10 రూపాయల ఖర్చుతోటే చాలా టేస్టీ అయిన కర్రీ ఈజీగా చేసుకోవచ్చండి. మా అమ్మ ఎప్పుడు కూడా ఈ విధంగా చేస్తుంది, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. ఈ కర్రీ చేసిన రోజుని మా ఇంట్లో చికెన్ కర్రీ చేసినా సరే మా పిల్లలు అయితే ఇదే లాగించేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మా అమ్మ చూడండి ఉల్లిపాయలు ఇంకా ఇప్పటికీ కూడా ఇలాగ కొడవలతోటే కట్ చేస్తుందండి, చాకుతోటి కట్ చేయదు. ఈ కర్రీలోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసుకుంది, 2 పచ్చిమిర్చి, ఇంకా ఒక టమాటా అండి. ఏ కర్రీలోనైనా సరే టమాటా ఎప్పుడు ఒకటే వేస్తుంది. ఇవన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని ఇలాగ కట్ చేసుకుంటుందండి. టమాటాలు ఎప్పుడు కూడా ఇలాగా తొడమలు తీసేసి ఇక్కడ గ్రీన్ కలర్ పార్ట్ ఉంటుంది కదా, అది తీసేసి కట్ చేసుకోవాలండి. ఒకసారి మా బాబాయ్ చెప్పాడండి, ఇది అలాగా తింటే గనక దానివల్ల క్యాన్సర్ వస్తుందంట. అందుకని టమాటా కానీ ఉల్లిగడ్డలు కానీ మనం కట్ చేసుకునేటప్పుడు ఈ విధంగానే కట్ చేసుకోవాలండి. తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేసేసింది. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో కొంచెం అంత ఆయిల్ వేసుకుందండి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే వాడుతుంది, వీళ్ళు ఎక్కువగా రైస్ బ్రాండ్ ఆయిల్ వాడతారండి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి కొంచెం అంతా జీలకర్ర వేసుకుంటుందంట. చిటికేడంతా జీలకర్ర వేసుకుంది. తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు ఉన్నాయి కదండి, అవన్నీ కూడా దీంట్లోకి వేసేసుకుంటుంది. ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చి దీంట్లోకి వేసేసుకుని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి కలిపేసుకోవాలండి, మాడిపోకుండా ఉంటాయి కదా, అన్నీ సమానంగా ఫ్రై అవ్వడానికి ఇలా ఒకసారి కలిపేసుకోవాలి అన్నీ ఒకసారి. ఏ కర్రీ చేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగా వండుతుంది. ఎవరికైనా సరే మొదటి గురువు అమ్మే అవుతుంది కదా, మా అమ్మ అయితే వంటలు చాలా బాగా చేస్తుందండి. తర్వాత దీంట్లో కొంచెం అంత సాల్ట్ వేసుకుంది. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేవి తొందరగా కుక్ అయిపోతూ ఉంటాయి. నేను కూడా అదే విధంగా చేస్తానండి. ఆనియన్స్లోనే సాల్ట్ వేసేసుకుంటాను. ఆనియన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి అవి తొందరగా మగ్గిపోవడానికి సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలాగ బాగా కలిపేసుకుని బాగా ఉడకనివ్వాలండి, మగ్గనివ్వాలి వాటిని. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేసుకుంది, చిటికెడంతా పసుపు వేసుకుని ఇదంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకుంటుందండి. మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే టమాటాలు కూడా వేసేసుకుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటాలు, అవి కూడా వేసేసుకుని వీటిని కూడా టమాటాలు కొంచెం మెత్తగా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీసుకుని కలుపుతూ ఉండాలండి. మనం మూత పెట్టుకుని ఉడికించుకుంటే కనుక ఇవి తొందరగా ఉడికిపోతాయి.
మనం ఇంట్లో ఏమైనా కూరగాయలు లేనప్పుడు కూడా ఈ కర్రీ చేసుకుంటే చాలా హ్యాపీగా తినేస్తారండి ఇంట్లో వాళ్ళు ఎవరైనా సరే. తర్వాత దీంట్లోకి రుచికి తగ్గ కారం వేసుకుంది. ఒక స్పూన్ కారం వేసుకుందండి. ఉప్పు కారం కూడా రెండు కూడా చాలా తక్కువగా తింటారు ఇద్దరుని, మా అమ్మ మా నాన్నని. కారం కూడా వేసిన తర్వాత ఈ కారం కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలండి. ఈ విధంగా కలుపుతూ కనుక ఫ్రై చేసుకుంటే ఈ కారం పచ్చివాసన లేకుండా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కర్రీలోని. ఇవన్నీ మగ్గిపోయినాయి కదండి. తర్వాత దీంట్లో కొన్ని వాటర్ వేసుకుంది. ఒక టీ గ్లాసుడు వాటర్ వేసుకుందండి. వేసుకుని అంతా కూడా ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం అంతా ధనియాల పొడి వేసుకుంటుందంట. కొంచెం అంతా ధనియాల పొడి వేసిందండి. వేసిన తర్వాత దీన్ని కూడా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోవాలండి. ఇది ఉడికేలోపు కొంచెం అంతా చింతపండు అయితే నానబెట్టుకుందండి. ఈ కర్రీలో చింతపండు వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. చూడండి, ఈ కొంచెం అంతా చిన్న సైజు, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు అయితే నానబెట్టుకుంది. నానబెట్టుకుని దాన్ని గుజ్జు తీసేసి రెడీగా ఉంచుకుందండి. కర్రీ ఉడికేలోపు అయితే చింతపండు రసం తీసేసుకుని రెడీగా ఉంచుకుంది కదా, ఆ చింతపండు రసం కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇలాగా చింతపండు పులుపు కూడా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా మిర్చి తెచ్చిపెట్టుకున్నామండి. 10 రూపీస్ అయితే సరిపోతుంది కర్రీలోకి. ఈ విధంగా ఈ మిక్చర్ అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. మిర్చి మొత్తం దీంట్లో వేసుకున్నాక దీన్ని ఉడకనివ్వాలండి. చింతపండు పులుప ఇంకా ఈ మిర్చి వేసాం కదా, ఇదంతా కూడా ఈ వాటర్ అంతా కూడా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలి. మంట మనము సిమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కనుక ఇది బాగా కుక్ అవుతుందండి. మంట సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి దీన్ని. వాటర్ అంతా దగ్గర పడే వరకు కూడా ఉడికించుకోవాలండి. చూడండి, వాటర్ అంతా దగ్గర పడిపోయింది కదా, కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఫ్లేవర్ కూడా మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మిర్చి కర్రీ అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.